ఈ వ్లాగ్లో సమ్మర్లో మనం skin care ఎలా ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తానండి. అండ్ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. skin care అనేది ఇంపార్టెంట్. లైక్ మనం మంచిగా ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మంచిగా ఫుడ్ తీసుకుంటేనే కదా మన స్కిన్, మనం హైడ్రేటెడ్గా ఉంటేనే కదా మనము మన స్కిన్ బాగుండేది. అందులో ఈ ఇయర్ చాలా టూ మచ్గా ఉన్నాయండి ఎండలు. సో ఆ skin care అండ్ నేను టేస్టీ టేస్టీగా ఉండే టమోటా పచ్చిమిర్చి చట్నీ అండ్ సంథింగ్ ఇంకా నేను చూపించబోతున్నాను, లైక్ ఆమ్లెట్ అవన్నీ ఈ వ్లాగ్లో చూసేయండి. హెల్త్ బాగాలేదు కాబట్టి ఈ మధ్య బయట బ్రేక్ఫాస్ట్ తెప్పించుకుంటున్నామండి త్రీ ఫోర్ డేస్ నుంచి. సో అందులో ఒక పార్ట్ అనమాట ఇది, మా ఇడ్లీ వడ చట్నీ అండ్ సాంబారు. ఇది బయట టిఫినే. సో కొంచెం అలా నోటికి బాగుండేలాగా గారెలు కూడా తిన్నాను అనమాట ఆవాల. సో అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అసలు పప్పులు లైక్ పులుసు కూరలు ఇవన్నీ ఇలా చేస్తుంటే తినాలనిపించట్లేదు. సో కొంచెం నోటికి బాగుండేలాగా అలా పచ్చిమిర్చి tomato chutney చేస్తున్నాను. సో చట్నీ tomato chutney ఒక టైప్ నేనైతే చూపించినట్టున్నానండి వ్లాగ్లో మీకు, లైక్ ఇన్స్టెంట్ tomato chutney అని చెప్పి. నిలువ పచ్చడి ఒకటి ప్లాన్ చేస్తున్నాను, అది కూడా మీకు తొందరలో వస్తుందండి. సమ్మర్ కదా, పచ్చళ్ళు అన్నీ మంచిగా చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో టమాటాస్ మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. బట్ కాబట్టి సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ప్లాన్ చేసుకుంటే tomato chutney బాగుంటుందండి. అంతకన్నా మనకు tomato chutney ఎక్కువ రోజులు పెట్టుకుంటే కూడా అంత టమాటాస్ దొరుకుతూనే ఉంటాయి కాబట్టి ఓకే సిక్స్ మంత్స్కి. ఆర్ఎల్స్ ఇంకా ఆవకాయ పచ్చడి అలా ఏమన్నా పెట్టుకోవాలంటే సో అది వన్ ఇయర్ పాటు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో నేను ఈ వ్లాగ్కి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఇంట్రో చెప్పలేదు. హాయ్, హలో, నమస్తే, నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో అలా అలా చెప్పకపోతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసినట్టు అనిపించదు నాకు. అందుకే స్టార్ట్ చే అలా అలా అయితేనే గుడ్ స్టార్ట్ అనిపిస్తుంది నాకు. అందులో ఈ ఈ మధ్యలో చాలా గ్యాప్స్ వస్తున్నాయి వ్లాగ్స్కి కదా. నేను చెప్పినట్టు వీక్లీ త్రీ వ్లాగ్స్ అయితే కంపల్సరీ పెడతానండి. ఇక్కడ నేను ఒక seven eight good amount of tomatoes తీసుకున్నాను. అండ్ ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ కరివేపాకు వేసాను అనమాట. సో దీంట్లో కొంచెం చింతపండు కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి చింతపండు సారీ టమాటాస్ పుల్లగానే ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు కొంచెమే తీసుకున్నాను. తర్వాత అందులో జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం నోరు బాగాలేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. సో సమ్మరే అని కానీ చాలా లైక్ వింటర్లో ఎట్లా ఫ్లూస్ వస్తూ ఉన్నాయి, వైరల్ ఫీవర్స్ ఎలా వస్తున్నాయి కూడా అలానే ఈ సమ్మర్లో కూడా వస్తున్నాయండి. వింటర్లోనే కాదు సమ్మర్లో కూడా ఫీవర్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది <laughs> మనము. అందుట్లో పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. అండ్ అలా మూత పెట్టి మగ్గిచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. ఆనియన్స్ దేంట్లో కంటారా, ఆమ్లెట్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా పచ్చళ్ళు కాంబినేషన్ ఆమ్లెట్ బాగుంటుంది. ఆర్ఎల్స్ ఎగ్ తినని వాళ్ళైతే మంచిగా అప్పడాలు ఇట్లాంటి పక్కన పెట్టుకున్నా కూడా బాగుంటుంది. లేకపోతే తాలింపులు అంటాం కదా, వెజిటబుల్ ఫ్రైస్. ఫ్రైస్ అంటే మరీ డీప్ ఫ్రైస్ కాదు, కొంచెం ఉడకపెట్టేసుకొనేసి పోపు వేసుకునే తాలింపులు ఉంటాయి కదా, అలా ఫ్రైస్, పొరియల్స్ అంటాం, అట్లాంటివి కూడా బాగుంటాయి దీంట్లోకి. నేను యాక్చువల్గా ఎక్కువ మోస్ట్లీ ఇలా పచ్చళ్ళు చేస్తే తాలింపే చేస్తుంటాను అనమాట. సో చూసారా, అక్కడ పచ్చిమిర్చిలో తొడమ అలానే ఉంచేసాను. మాట్లాడుతూ మాట్లాడుతూ హడావిడిగా చేశాను అనమాట. అయితే ఇప్పుడు మార్నింగ్ స్కూల్స్ కదా, ఆఫ్టర్నూన్ చేయాల్సి వస్తూ ఉంది. అసలు చాలా ఎండగా అనిపిస్తూ ఉందండి. ఇంతకుముందే బెటర్ అనిపించేది నాకు, మార్నింగ్ చేసేస్తే మనకు హడావిడి లేకుండా ఉంటుంది కదా. సో అలా అది మగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏమైందంటే పోపుల సామాన్లు చూస్తే అన్నీ అక్కడికక్కడికే ఉన్నాయి. మళ్ళీ రీఫిల్లింగ్ చేసుకుంటున్నాను. ఆచి కొరియాండర్ పౌడర్ అండి, ఇది ఒక హాఫ్ కేజీ అలా తెచ్చి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. సో అది చాలా రోజులు వస్తుంది నాకు. మోస్ట్లీ ప్రతి దాంట్లో ఇలా ధనియా పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి ప్రతి దాంట్లోనూ నేను ధనియాల పొడి అనేది యాడ్ చేస్తూ ఉంటాను అనమాట.
సో ప్రతి దాంట్లో అంటే మరి పప్పులో అలా కాదులే, కానీ అలా ఫ్రైస్లో అప్పుడప్పుడు అండ్ పులుసు కూరల్లో అలా స్టోర్ చేసుకుంటానన్నమాట. అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడైతే రీఫిల్లింగ్ కావాలో అప్పుడు ఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలా నా పోపు సామాన్లలో ఏవి కావాలో అవి రీఫిల్లింగ్ చేసుకుంటా ఒక సైడ్ వంట చేసుకుంటా ఉన్నాను అనమాట. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి పక్కకి వెళ్ళాను. లైట్గా పెనం అయితే లైట్గా మాడింది కానీ ఇవేమీ మాడలేదనమాట. అండ్ మధ్య మధ్యలో ఇలా ఆయిల్ అయిపోయింది, అవి రీఫిల్ చేసుకోవడము, అట్లా రీఫిల్ చేసుకుంటా ఉన్నాను. ఆ పెనం అయితే లైట్గా మాడిపోయింది. బట్ వీటికి టమోటాలు పచ్చిమిర్చికి ఏం కాలేదులేండి, బాగానే ఉన్నాయి. సో ఫస్ట్లో మనం అయితే ఆయిల్ వేయలేదు, మీరు గమనిస్తే టమాటాస్, ఈ పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, చింతపండు అండ్ ఉప్పు, ఇంకా జీలకర్ర వేసాము. సో ఇవన్నీ వేసిన తర్వాత అట్లా మగ్గిపోయిన తర్వాత చివర్లో ఆయిల్ వేస్తే కొంచెం బాగా ఫ్రై అయినట్టు అనిపిస్తాయి. అవన్నీ తీసి మిక్సీ జార్లోకి వేసుకుని చల్లగా అయిన తర్వాతనే మిక్సీ చేసుకోవాలండి, లేకపోతే అది పైకి వచ్చేస్తుంది, చిందేస్తుంది అనమాట. సో అలా చల్లగా చేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోండి. సో మిక్సీలు అవన్నిటికన్నా రోట్లో వేసి దంచుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో బట్ రోల్ అయితే నా దగ్గర ఉంది, కానీ ఒకసారి ఎప్పుడైనా దంచి చూపిస్తాను తీరిగ్గా చేసుకున్నప్పుడు. సో అలా నేను మిక్సీ జార్లో టమాటాస్, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసేసి అలా మెత్తగా ఫైన్గా ఫైన్గా కాకుండా అక్కడక్కడ ఉంచుతానండి. ఇలా అక్కడక్కడ తగులుతుంటేనే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్.
అందరూ ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి అలా తింటుంటే వేడివేడిగా బాగా అనిపిస్తుంది కదా. చాలా డేస్ తర్వాత సమ్మర్లో ఇది అండి ఒక ఆప్షను. అండ్ that stove దగ్గర ఇంత వేడికి చేయడం అనేది ఒక బిగ్ టాస్క్ అనమాట. అంతే కదా, ఒకటి కావాలంటే ఇంకోటి అనిపిస్తుంది. సో అలా పచ్చడిలో అలా నెయ్యి వేసేసుకొనేసి ఆమ్లెట్, అలా వేడివేడి రైస్, కొంచెం రైస్లో కూడా నెయ్యి వేసుకొనేసి అలా తినేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. అంటే హాట్ హాట్గా అయితేనే బాగుంటుంది అనమాట. మరి చల్లగా పోతే అంత టేస్టీగా అనిపించదు. సో అలా దర్పణ్కి అండ్ అశోక్ ఇచ్చాను. సో మోస్ట్లీ అందరం కలిసే తింటామండి. అందరు ఇంటికి వచ్చేస్తారు కదా ఆఫ్టర్నూన్స్. సో అలా వాళ్ళకి పెట్టేసి తింటా ఉన్నారు పిల్లలు. ఇక్కడ ఏమైందంటే అశు స్కూల్ నుంచి రాగానే అమెజాన్లో ఒక పార్సల్ వచ్చిందనమాట. అయితే నేను కిచెన్లో వంట చేసుకుంటున్నాను. నాకు తెలియదు అనమాట ఈ పార్సల్ వచ్చింది అంటే. అమెజాన్ వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతారు కదా కొరియరు. అలా తీసుకున్నాడు అశు. తీసుకున్న తర్వాత సైలెంట్గా నా మొబైల్ తీసుకొని వీడియో ఎక్కడ పెట్టుకున్నాడో నాకు అర్థం అవ్వలేదు. మొబైల్ మొబైల్ పెట్టేసుకొని ఓన్గా అన్బాక్సింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అయితే నాకు నాకు అశు చెప్పలేదు ఈ వీడియో తీశానని. సో అలా తీసాడనమాట. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఇది ఏంటంటే నేను రీస్టాక్ చేసుకున్నాను అనమాట. కాయా వాళ్ళ ప్రోడక్ట్ ఇది క్లెన్జింగ్ అనమాట. సో ఎక్కువ క్లెన్జింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలండి. లైక్ ఎక్కువ అంటే మరీ డైలీ టూ త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ చేసుకోకూడదు. Just three morning, afternoon and evening అలా చేసుకున్న తర్వాత క్లెన్జింగ్ అనేది ఇంపార్టెంట్. డస్ట్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మంచిగా లైక్ మాయిశ్చరైజర్ యూస్ చేయాలా. నేను అవినో ఒకటి, ఇంకో ప్రోడక్ట్ కూడా నేను మళ్ళీ చూపిస్తానులేండి ఆ ప్రోడక్ట్. సో ఫస్ట్ అవినో, తర్వాత అది అయిపోయిన తర్వాత సన్ స్క్రీన్ అనమాట. ఇది ప్లమ్ వాళ్ళది. అలా సన్ స్క్రీన్ యూస్ చేసిన తర్వాత నేను ఐబ్రోస్కి ఆఫ్టర్ కేర్ అనేది యూస్ చేస్తాను. తర్వాత లిప్స్టిక్ అంటే డైలీ వేసుకుని లిప్స్టిక్ అప్పుడప్పుడు అలా వేసుకునేసి ఎండ్ చేస్తాను అనమాట. నేను డైలీ తీసుకునే కేర్ అయితే ఇదే అండి. నైట్ అయితే సన్ స్క్రీన్ అప్లై చేయను. మార్నింగ్ అయితే క్లెన్జింగ్ చేసుకునేసి, క్లెన్జింగ్ అంటే ఏం లేదు, ఫేస్ వాష్ చేసుకునేసి moisturiser and sunscreen. Night cleansing చేసి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటానండి. skin care అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలా స్కిన్ని మంచిగా అలా కేర్ తీసుకుంటేనే మనకు రింకిల్స్ రాకుండా, లైక్ ఏజింగ్ రాకుండా ఉంటుంది అనమాట. స్కిన్ని మంచిగా కేర్ చేయడం అనేది ఇంపార్టెంట్. అదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. ఇట్లు మీ Divya Srinivas. Take care. Bye.